Hi friends, welcome back to Deepika Talks. ఈరోజు మేమైతే ఒక ప్లేస్కి వెళ్తున్నామండి. ఆ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. మరి మేమంతా కూడా ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము అనేది ఈ వీడియోలో మీరైతే చూసేసేయండి. మేమైతే ఈ ప్లేస్కి అయితే రీచ్ అయ్యామండి. ఇదైతే ఒక గెస్ట్ హౌస్ అన్నమాట. లోపల మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఫామ్ హౌస్ అని కూడా అనొచ్చు దీన్ని. మేమైతే ఇది మన సిటీకి దగ్గరలోనే ఎంజాల్ దగ్గర అండి. ఎంజాల్ నుంచి రెండు కిలోమీటర్ల లోపలికి వెళ్ళినట్లయితే ఈ గెస్ట్ హౌస్ అయితే వస్తుందన్నమాట. చూడండి, ఈ గ్రీనరీ ఇదంతా కూడా ఎంత అందంగా, ఎంత బ్యూటిఫుల్గా, ఎంత బాగుందో. ఇక్కడ మా పిల్లలైతే హాయ్ చెప్తున్నారండి అందరికీ కూడా. నేనైతే వీడియో తీయడం స్టార్ట్ చేసిన అనమాట. అందరూ కూడా నవ్వుతున్నారు, అప్పుడే వీడియో స్టార్ట్ చేసావా తల్లి అనేసి. మన పని అదే కదండి, మనము ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా వీడియోస్ అనేది తీయడం మాత్రము ఆపమన్నమాట. ఇక్కడ మా పాప వచ్చేసి మా కోసం ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది మమ్మీ, చూపిద్దురా వాళ్ళకు కూడా అనేసి పిలుస్తూ ఉంది. తర్వాత చూపిస్తా అంటే వినట్లేదు అనమాట. సో అందుకనే తన గురించి అయితే ఫస్ట్ స్విమ్మింగ్ పూల్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ లొకేషన్ ఇదంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ బర్త్డే పార్టీస్, చిన్న ఫంక్షన్స్ లాంటివి ఏవైనా కూడా చేసుకోవచ్చు అనమాట. అంతలా బాగుంది. మన సిటీకి దగ్గరలోనే ఇంత మంచి ప్లేస్ ఉందనంటే నేను ఫస్ట్ టైం వెళ్ళానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఒకసారి మీరు కూడా ఈ ప్లేస్ని విజిట్ అవ్వచ్చు, అంత బాగుంటుంది. ఒకసారి మీరే రండి, మీకే నచ్చుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఫైవ్ బెడ్రూమ్స్, ఒక హాలు, వన్ కిచెన్ అయితే ఉందన్నమాట. ఎప్పటికప్పుడు నీట్గా ఉండడం కోసం ఇక్కడ కొంతమంది పని వాళ్ళు కూడా ఉంటారు. చూడండి, మా వాళ్ళంతా కూడా సర్ప్రైజింగ్గాను హాయ్ చెప్తూ ఉన్నారనమాట. ఇది వచ్చేసి హాలు, చెప్పాను కదా ఫంక్షన్స్ చేసుకోవడానికి అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మేమంతా కూడా లగేజ్తో అయితే దిగిపోయామండి. ఇది ఒక వన్ డే అనమాట. అంటే ఈవినింగ్ నుంచి మార్నింగ్ వరకు అయితే మేము తీసుకున్నాము. ఇక్కడ చిన్నపాటి ఫ్రిడ్జ్, ఐస్ అంటే చాలా ఉన్నాయండి. ఇక్కడ నేను పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పాను కదా, వాళ్ళకు కూడా ఇక్కడే వచ్చారండి. ఈ ప్లేస్లోనే వీళ్ళంతా కూడా ఉంటారన్నమాట. మనకు ఇక్కడ గిన్నెలు ఏమి కావాలన్నా అవైలబుల్గా దొరుకుతాయి. మనము ప్రిపరేషన్ చేసుకొని ఇక్కడికి వచ్చి వంట చేసుకుంటే సరిపోతుంది అనమాట. లేదు ఇంటి దగ్గరనే ప్రిపేర్ చేసుకొని వస్తామంటే అలా అయినా పర్లేదు. చూడండి, ఇటు కార్నర్ వచ్చేసి మా రూమ్ అన్నమాట. మా పాప రూమ్ చూపిస్తారండి. వాళ్ళంతా అక్కడక్కడ తీసుకున్నారు. నేను ఇది చూస్ చేసుకున్నా మమ్మీ, నాకు ఇది నచ్చింది అనేసింది. అంటే అన్ని రూమ్స్ కూడా ఒకేలా ఉన్నాయండి, నీట్గా చాలా బాగున్నాయి అన్నమాట. మా పాప లోపలికి స్వాగతం పలుకుతుంది, హాయ్ ఫ్రెండ్స్ అనేసి. సో ఇది ఈ పాప కోసము ఈ రూమ్ మొత్తాన్ని కూడా నేను చూపిస్తున్నాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఎంత బాగుందనేసి. ఏసీ, టీవీ, బోర్ కొట్టకుండా కబోర్డ్స్, ఎవరి వాళ్ళ లాకర్స్ అవన్నీ కూడా ఇచ్చేసారు. రూమ్ అయితే నీట్గా ఉంది, వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. వన్ డే మనం ఇలా స్పెండ్ చేయాలి. సమ్మర్లో దూరంగా వెళ్ళే కంటే ఇక్కడిక్కడ దగ్గరలో ఉంటే బాగుండు. మనం వన్ డే ఎంజాయ్ చేయడానికి వన్ ఆర్ టూ డేస్ అనుకుంటే ఈ ప్లేస్ అయితే ఎంజాయ్ చేయడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా కనబడుతుంది వ్యూ అనేది. ఒక్కసారి మీకోసం మళ్ళీ ఈ వ్యూ మొత్తాన్ని కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఇది వచ్చేసి జున్ను అన్నమాట. సో ఆ అన్నయ్య లోపలికి దిగా దిగాడు లో స్విమ్మింగ్ పూల్లోకి అని, అది కూడా దుంకుతా దుంకుతా అని అరుస్తుందన్నమాట. ఆల్రెడీ పిల్లలంతా కూడా ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశారు. ఇక్కడేనండి మనం కూర్చొని పడుకొని హాయిగా కూడా రిలాక్స్ అవ్వచ్చు అనమాట. అంతా కూడా ఎక్కడ కూడా మిస్ కావద్దు అనేసి నేను మళ్ళీ మళ్ళీ తీస్తున్నాను వీడియో. సో మీకైతే ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను పూర్తి డీటెయిల్స్ మొత్తం కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ సోలార్ సిస్టమ్ తోటే నడుస్తుంది లైటింగ్. నైట్ అయితే ఇంకా అంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది, అందంగా ఉంటుందండి. మీరైతే ఒక్కసారి విజిట్ అవ్వండి. వ్యూ మొత్తం కూడా ఇదేనండి. చూడండి మనకు ఎదురుగానే స్టేజ్ కూడా ఇచ్చారు. అంటే బర్త్డే పార్టీస్ ఏదైనా ఫంక్షన్స్ చేసుకోవడానికి అనుకుంటే ఈ గార్డెన్ అయితే సరిపోతుందన్నమాట. మంచిగా ఒక మంచి రిలాక్సేషన్గా, అబ్బా ఎంతమంది హల్దీ లాంటి ఏవైనా కూడా ఇక్కడ చేసుకోవచ్చు. మనకు రెంట్కైతే ఇస్తారండి. ఎంత అయింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తాను.
చూస్తున్నారు కదా, ఈ కనిపించేదే జున్ను అన్నమాట. మా ఇంటికి కాపలాగా ఉంటుంది, అంటే అందరికీ. ఇది అన్న వాళ్ళ డాగ్ అన్నమాట. చాలా ప్రేమగా మంచిగా చూసుకో, అంటే ఇంట్లో ఒక మనిషిలాగా ట్రీట్ చేశారు. ఆ అన్న దూకుతా ఉంటే అది అరుస్తా ఉందన్నమాట, అది కూడా స్విమ్ చేస్తా అనేసి. మా వాళ్ళైతే ప్రజెంట్ మేము స్విమ్ చేసిన తర్వాత నువ్వు చేద్దువులే అనేసి ఆపేశారు. పిల్లలంతా పెద్దవాళ్ళంతా కూడా ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే కుకింగ్ ప్రాసెస్ అయితే చేస్తున్నాం అనమాట. నేను మధ్య మధ్యలో వచ్చి ఇలా వీడియో షూట్ చేసుకొని వెళ్తున్నాను. ఇక్కడ వాళ్ళంతా కూడా మాకే తెలియకుండా మాకు ఒక సర్ప్రైజ్ని అయితే ఇచ్చారండి. ఇంకా మేము ఏమేం ఫుడ్ ప్రిపేర్ చేసాము, ఆ సర్ప్రైజ్ ఏంటి, ఇంకా మేము ఎలా ఎంజాయ్ చేసాము అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకుంటాను.